శేఖర్, టైం అయింది.
సార్ ఒక్క నిమిషం సార్. సార్ పదండి సార్.
రండి,
మీ ఇల్లే సార్, రండి
కూర్చోండి.
కూర్చోండి సార్.
అమ్మా, కూర తీసుకురండి.
సార్ నాటుకోడి పులుసు మా అత్తయ్య బాగా చేస్తారు సార్.
శేఖర్, ఇది మన ఇల్లే కదా, మనమే వడ్డించుకుంటుందాం, ఏమంటా? పాపం వాళ్ళు వెళ్ళి పడుకోమను.
అవును కదా సార్, ఇది మన ఇల్లు. రాణి మేమే పెట్టుకుంటాం, నువ్వు వెళ్ళు. అత్త నువ్వు కూడా వెళ్ళత్తా.
రాణి,
రాణి నువ్వు కూడా వెళ్ళి పడుకో. సార్ నేను పెడతాను సార్.
నువ్వు వెళ్ళమ్మా. కూర కాస్త ఎక్కువ వేసుకోండి బాబు.
అలాగే అమ్మా.
సార్ ఇంట్లో ఎవరూ లేరు, మన ఇద్దరమే. లైట్గా ఒక నైంటీ. సార్ తాగండి సార్. చీర్స్. సార్ చూసారా, ఈ విషయంలో పడి మీ విషయాన్ని మర్చిపోయాను. ఒక అమ్మాయిని ఎత్తుకుంటూ వచ్చారుగా, చూసారా సార్?
శేఖర్ వద్దు, శేఖర్ వద్దు, ఆ విషయాన్ని మర్చిపోండి.
ఏం చెప్తున్నారు సార్? Love sir. Love అంటే ఏంటి ఊరికే అనుకున్నారా? ప్రాణం సార్. అరే ప్రాణానికంటే ఎక్కువ సార్.
వద్దు శేఖర్, ఆ విషయం గురించి అడక్కు, ఆవిడకి పెళ్ళైపోయింది.
ఏంటి పెళ్ళయిందా? సరైన తెలివి తక్కువదై ఉంటుంది సార్. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే ఎంత సంతోషంగా ఉండేది. తప్పు చేసింది సార్, తప్పు చేసింది. ఎవరు సార్ ఆ అమ్మాయి? నేనుంటున్న ఏరియాలో నాకు తెలియకుండా ఉండండి సార్, రాణితో అడుగుతా.
ఏం అక్కర్లేదు శేఖర్.
సార్ ఉండండి సార్.
శేఖర్ వద్దు, వద్దు శేఖర్. శేఖర్, శేఖర్, నేను వెతుక్కుంటూ వచ్చిన ఇందుమతి ఇంకెవరో కాదు, నీ వైఫ్ రాణిని.
అరే సార్.
అవునా సార్? రాణే సార్ వదలండి సార్.
ఏ శేఖర్ వద్దు, శేఖర్ చెప్పేది విను, వద్దు.
రాణే
ఏ శేఖర్ వద్దు, చెప్పేది విను.
రాణి ఇందుమతి ఇందుమతి
వద్దు శేఖర్, నేను చెప్పేది విను.
ఇందుమతి
రేయ్ శేఖర్,
ఇందు సారు ఎవరో తెలుస్తుందా? మీ ఊరే ఎలిజబెత్ టీచర్.
ఓ సార్, మీరు టీచర్స్ అన్నే కదా? అదే సార్, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది చూసినట్టుందని చెప్పా.
అదంతా వదిలే, దానికంటే ముఖ్యమైన విషయం, సారు నిన్ను లవ్ చేశారు.
ఆ?
వదలండి సార్. నేను టీ కొట్టుకి వెళ్ళేటప్పుడు అప్పుడు సార్ వస్తారు, ఇందుమది ఇందుమది అంటూ. ఆయన ఓడిపోయారు, నేను గెలిచాను.
ఛ!
ఎందుకో తెలుసా? నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆయన ఓడిపోయారు, నేను గెలిచాను. నేను గెలిచాను, ఆయన ఓడిపోయారు. ఆయన ఓడిపోయారు, నేను గెలిచాను. ఆయన టీ కొట్లో నుంచొని ఉంటారు. ఆయన ఓడిపోయారు, నేను గెలిచాను. నేను గెలిచాను, ఆయన ఓడిపోయారు. నేనే నిన్ను పెళ్లి చేసుకుంది.
ఉమ్.
హేయ్.
ఏ నో నో నో, అది మాత్రమే కాదు, ఇంకేమేమి ఇచ్చారు? నేను అక్కడికి వచ్చి తీసుకుంటాను.
సార్ వినపడుతుందా? సార్ సార్ వినపడుతుందా? Hello sir.
I'm sorry, I will call you later, I will call you later, bye. నేను అర్జెంటుగా పక్కూరు వరకు వెళ్తున్నాను.
సరేనా, అలాగేనా.
లోడ్ని మొత్తం ఎక్కించేసాయి.
ఏమిటిది? వంట పాత్రలు ఏమీ తోమలేదు, వంట కూడా చేయలేదు, పెట్టినవి పెట్టినట్టుగానే ఉన్నాయి. అయ్యయ్యో రాణి, ఏమ్మా ఏమైంది? ఒంట్లో ఏమన్నా బాలేదా? ఏమైందో తెలియడం లేదే. సరే, వేడిగా నాలుగు ఇడ్లీలు పెట్టాను, తీసుకొస్తాను, తిందువు గాని.
అమ్మా వద్దమ్మా, నేను తర్వాత తింటా.
తిను తల్లి. రేయ్ ఆగరా, నువ్వు కూడా రా. అసలు మీ ఇద్దరికి ఏమైందిరా? నేను చూస్తున్నాను, పొద్దుట్నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదా పిల్ల తెలుసా? నిన్ను చూస్తే కూడా ఏమి తిన్నట్టుగానే ఉన్నా. ఈ ఇంట్లో ఏం జరిగినా కూడా నాకు తెలుస్తుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందిరా? ఏదైనా సరే మాట్లాడి తీర్చుకోవచ్చు, లేదంటే కుటుంబం చిన్నా భిన్నమైపోతుంది. కూర్చోరా, వెళ్ళి అన్నం తీసుకురా.
కూర్చో.
పూర్ణి, పూర్ణి, ఇక్కడే ఉన్నావు?
ఈ మనిషికి టైం అంటూ లేదు, తాగొచ్చి గొడవ చేస్తుంటాడు.
మీరు వెళ్ళండమ్మా, నేను వేసుకుంటా.
తిను.